Hi my beautiful ladies, welcome to Srk Telugu beauty tips. నేను మీ అంజని. ఈ రోజు మీతోని ఒక చక్కటి వీడియోని అయితే షేర్ చేయబోతున్నానండి. మరి ఈ రోజు వీడియోలోని మీరు తమ్నైల్ చూసే వచ్చుంటారు కదా. అవునండి, నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ మీ గ్రే హెయిర్ ని బ్లాక్ గానైతే చేసుకోవచ్చు. అది ఏ విధంగా ఎలా అనేది వీడియోలోనైతే చెప్పబోతున్నాను. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మరి మీలో ఎంతమందికి తెలుసు కరివేపాకులో ఉండే ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ గురించి? అయితే ఇప్పుడు అవన్నీ చెప్పనులేండి. ఇంట్లోని కరివేపాకు చెట్టు ఉండటం చాలా మంచిది అని నేను అంటాను. మరి అందరి ఇళ్లలోని అది సాధ్యమైతే కాదు కదా. అసలు దీని గురించి ఎందుకు చెప్తున్నాను అనేది వీడియోలో చూసేయండి. మరి.
ఫ్రెండ్స్, నిజంగానే మీరు ఈ పని గనక చేసినట్లయితే మీ గ్రే హెయిర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నల్లగానైతే మారిపోతుంది. ముఖ్యంగా టీనేజ్ పిల్లల కోసం అయితే ఈ వీడియోనైతే చేస్తున్నానండి. ఎవరికైతే పాపం చిన్న ఏజ్ లోని గ్రే హెయిర్ స్టార్ట్ అయిపోతుంది కదా, వాళ్ళ కోసం అన్నమాట ఇది బాగా పనిచేస్తుంది. అయితే కరివేపాకు గురించి మనందరికీ తెలిసిందే, ప్రతిరోజు మనం వంటల్లో వాడుకునేదే. మరి ఈ కరివేపాకులోని ఎందుకంత విశిష్టత ఉంది, ఇది గ్రే హెయిర్ ని ఎలా నల్లగా చేయగలదు అనే దాని గురించి తెలుసుకుంటూ ముందుగా కరివేపాకు మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి కరివేపాకులోని మనకి ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ చాలానే ఉన్నాయి.
అయితే
అందుకే మన పూర్వీకులు ముందుగానే ఈ పోపుల్లోని కరివేపాకుని జోడించడం అనేది జరిగింది. ప్రతిరోజు గనక మనం కరివేపాకు తిన్నట్లయితే మన తలకి, స్కిన్ కి, ఒంట్లోని ఆ రక్తనాళాలు కూడా శుద్ధి పడతాయి అని అంటారు. మరి దానికి గల కారణం ఏంటి అని అంటే ఈ కరివేపాకులోని యాంటీ ఆక్సిడెంట్స్ చాలానే ఉన్నాయన్నమాట. సో ఇది మనకి హెయిర్ లాస్ అవ్వకుండా కాపాడుతుంది. అలాగే హెయిర్ స్ట్రెంగ్తెన్ అవ్వడం కోసం ఇది బాగా తోడ్పడుతుంది. దాంతో పాటుగాను మన బ్రెయిన్ లోని పవర్ సెల్స్ ఏవైతే ఉంటాయో వాటిని బూస్టప్ చేస్తుంది. అంతేకాదండోయ్, ఇది క్యాన్సర్ సెల్స్ ని కూడాను నిరోధిస్తుంది, అంటే అవి చనిపోయేటట్టు చేస్తుంది. తో పాటుగా మీ గ్రే హెయిర్ ఏదైతే ఉంటుందో ఆ గ్రే హెయిర్ ని కంప్లీట్ గాను బ్లాక్ గానైతే మారుస్తుంది. మరి ఇది ఎలా యూజ్ చేసుకుంటే మనకి ఆ గ్రే హెయిర్ అనేది బ్లాక్ గా మారుతుంది అనేది తెలుసుకుందాము. అయితే ఆ లాంగ్ గాను స్ట్రాంగ్ గా అవ్వడం కోసం మనము హెయిర్ కి ఎన్నో రకాల ఆయిల్స్ పెడతాము, ఇంకా షాంపూస్, ఈ మధ్య కాలంలోనైతే సీరమ్స్ కూడా యూజ్ చేస్తున్నారు. మీరు అలా సీరమ్స్, షాంపూస్, ఇంకా ఇలాంటి కెమికల్ బేస్డ్ ఐటమ్స్ అన్ని కూడాను హెయిర్ కి పెట్టడం వల్ల ఏమవుతుంది, బయటనున్న హెయిర్ వరకు ఓకే, మరి లోపలికి లోపలికి వెళ్ళిన తర్వాత మన బ్రెయిన్ సెల్స్ ఏమవుతాయి ఒకసారి ఆలోచించారా?
మరి దానివల్లనే కదా మనకి గ్రే హెయిర్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, మనం ఆలోచన ఎక్కువ ఆలోచన పెట్టుకొని స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు కూడాను మనకి ఈ గ్రే హెయిర్ అనేది వస్తుంది. అదొక పాయింట్ అయితే, అండ్ థర్డ్ పాయింట్ వచ్చేటప్పటికి మన పూర్వీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వలన, ఫోర్ ఫాదర్స్ వలన కూడా మనకి తొందరగా గ్రే హెయిర్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ముఖ్యంగాను అది కొంత ఏజ్ అయిన తర్వాత వస్తుంది. కానీ ఇదేంటంటే చిన్నతనంలోనే, అంటే టీనేజ్ లోనే మీకు ఈ గ్రే హెయిర్ వచ్చేసింది అనుకోండి, అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా. ఈ గ్రే హెయిర్ ని ఎలా రివర్స్ చేసుకోవాలి అని ఎన్నో రకాల ఆలోచనలతో ఉంటారు. ఈ ఆలోచనల వలన ఇంకొంచెం ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. అంతేకాదు, ఒకరి కోంబు మరొకరు యూజ్ చేయకూడదు. అలాగే నేను చెప్పే ఈ టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే మీకు ఖచ్చితంగా hundred percent grey hair reverse అయ్యి బ్లాక్ గానైతే మారుతుంది. టీనేజ్ పిల్లల కోసం చెప్తున్నాను. ఇప్పుడు బాగా పండిపోయి లేదు అని అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే పండుతున్న వాళ్ళ కోసం అయితే కాదండి. సో ముందే చెప్పేశాను వీడియోలోని. అయితే ఈ కరివేపాకుని మనము ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. అయితే కరివేపాకు ఇంట్లో లేని వాళ్ళు ఏం చెయ్యాలి? ముందైతే ఆ డౌట్ వచ్చేస్తుంది, మాకు ఇంట్లో కరివేపాకు చెట్టు లేదండి, మాకు ప్లేస్ లేదండి అనుకున్న వాళ్ళు మీరు గోళంలో పెంచుకోండి. లేదు మాకు ఆ ఫెసిలిటీ కూడా లేదు అనుకున్న వాళ్ళు కొనికి తెచ్చుకోండి. చక్కగా రోజుకి ఒక చిన్న కట్టలాగా కొనికి తెచ్చుకోండి. దాన్ని దూసేసి చక్కగా కడిగేసి అదేం చేస్తారంటే, మీరు రోటీస్ చేసుకున్నారనుకోండి, రోటీస్లోని బాగా ముద్దలాగా చేసేసి మిక్సీ పట్టేసి వాటర్ వేసి రోటీస్లో మిక్స్ చేసుకొని ఆ రోటీస్ని తినండి. లేదు అంటారా, వాటర్లోని వేసి చక్కగా మరిగించేసి ఆ వాటర్ని కన్జ్యూమ్ చేయండి. సో ఈ రెండు రకాలు మనం యూజ్ చేయొచ్చు. ఇంకొక పద్ధతి వచ్చేసి డైరెక్ట్ గా హెయిర్ కి ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు. పెరుగు ఇంకా అలాగే ఈ కరివేపాకు రెండు కూడా మిక్స్ చేసేసి చక్కగాను మిక్సీ పట్టేయండి. ఆ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని హెయిర్ కి అయితే అప్లై చేసుకోవచ్చు. కొంచెం మెంతులు కూడా వేసుకున్నట్లయితే ఇంకా మంచిగా పనిచేస్తుంది. తలలో ఉన్న డాండ్రఫ్ కూడా పోతుంది.
మరి ఇది ఎన్నో రకాలుగా మనకు ఉపయోగపడుతుంది అని చెప్పుకున్నాం కదండి. ఇందులో బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి, health benefits, antioxidants, vitamins and అలాగే మినరల్స్ కూడా ఇందులో ఎక్కువగానే ఉన్నాయి. ఇవి మనకి ఎలా సపోర్ట్ చేస్తాయి అని అంటే డైజెస్టివ్ సిస్టమ్ని మంచిగా మెరుగుపరుస్తాయి. అలాగే మన బ్లడ్ షుగర్ని మేనేజ్ చేస్తుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ ఏవైతే ఉంటాయో దాన్ని మేనేజ్ చేయడం వలన షుగర్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. అలాగే మనకి ఆ హార్ట్ హెల్త్కి కూడాను ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మన కొలెస్ట్రాల్ని తగ్గించడం వల్ల హార్ట్లోని ఎక్కడ కూడా బ్లాకేజెస్ లేకుండా చేస్తుంది కరివేపాకు. ప్రతిరోజు అందుకే తీసుకోమంటారు. మరి స్ట్రాంగ్ అండ్ healthy hair కోసం, స్కిన్ కోసం, ఇమ్యూనిటీని బూస్ట్ చేయడంలో కూడా ఇది చాలా బాగా తోడ్పడుతుంది. ఇక్కడైతే నేను ఒక పాత్ర తీసుకొని అందులోని ఇదిగోండి పారాషూట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. స్వచ్ఛమైన పారాషూట్ ఆయిల్ తీసుకున్నట్లయితే మనకి మంచిగా ఇది పనిచేస్తుంది. ఈ ఆయిల్ని వేసుకొని ఇందులోని శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు రెమ్మల్ని బాగా ఆరబెట్టి ఆ తర్వాత ఇందులోనైతే వేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్లో హైలో పెట్టుకున్న ఆ తర్వాత సిమ్మర్లో పెట్టుకొని ఈ ప్రొసీజర్ని అంతా కూడా చేసుకోవాలి. మరి ఈ కర్రీ లీవ్స్ మన హెయిర్కి, స్కిన్కి కూడాను బాగా ఉపయోగపడుతుందని చెప్పుకున్నాం కదా. అలాగే మన I health, కంటి హెల్త్ని కూడా కాపాడుతుంది ఈ కరివేపాకు. మన మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. సో దానివల్ల మనం బాగా లావుగా ఉన్నప్పటికీ కూడాను ఈ కరివేపాకు తరచుగా తీసుకోవడం వలన ఒంట్లో ఉన్న కొవ్వు ఏదైతే ఉంటుందో అది కూడా కరిగిపోతుంది అని చెప్తున్నారు. ఇప్పుడైతే ఇందులోని కాస్త మెంతులు అయితే వేసుకున్నాను. చలువ చేయడం కోసం మెంతులు నేను ఇక్కడ ఉపయోగిస్తున్నాను. మరి ఇదివరకటి వీడియోల్లో కూడా నేను చాలాసార్లు చెప్పాను, కరివేపాకు కొంతమందికి పడుతుంది, కొంతమందికి అస్సలు పడదు. పడని వారు యూస్ చేయకండి. కొంతమందికి కాళ్ళల్లోని, అరికాళ్లలోని, అరచేతుల్లోని మంటలు అయితే పుట్టుకొస్తూ ఉంటాయి కరివేపాకు ఎక్కువగా యూస్ చేయడం వల్ల. మరి కొంతమందికి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మన గట్ హెల్త్ని స్మూత్ చేస్తుంది. కొన్ని కొన్ని ఇష్యూస్ అలాంటివి ఏంటి అని అంటే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్, బ్లోటింగ్, ఇంకా కాన్స్టిపేషన్, అసిడిటీ ఉన్న వాళ్ళు ఈ కరివేపాకును అయితే తప్పకుండా తీసుకోండి, మంచిగా ఉపయోగపడుతుంది. చూసారా, ఇప్పుడు కలర్ కొంచెంగా చేంజ్ అయింది కదా. ఈ సమయంలోనే మనం స్టవ్ కట్టేసి చల్లారబెట్టుకోవాలి. అంతే, తయారైపోయింది.
సీసాలోని స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని అది అప్లై చేసుకోండి. సో కరివేపాకుని కోకోనట్ ఆయిల్లోని వేసేసి మీరు ఇన్ఫ్యూజన్ చేసుకోవచ్చు. ఇన్ఫ్యూజన్ అంటే ఏం లేదు, ఆ ఎండలో పెట్టేసి అలా వదిలేసేయండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మళ్ళీ తీసేసేయండి. అలా ఒక టెన్ డేస్ చెయ్యాలి. ఆ తర్వాత అందులో కరివేపాకులో ఉన్న ఆ గుణాలు ఏవైతే ఉంటాయో కంప్లీట్గా ఆయిల్లోకి అయితే వచ్చేస్తాయి. అది ఆ ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. సో తినడానికి ఉపయోగించాలి ఎక్కువగానే. పొడి కొట్టుకొని మనము ఆ పొడిని పెట్టుకొని ముందుగా ఒక ఒక ముద్దకు రెండు ముద్దలకు పొడిని మనం అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకొని కలిపి తినుకోవచ్చు. అది ఇంటేక్ తీసుకునేటప్పుడు మనం ఈ రకంగా చేయవచ్చు. మరి తలకి పట్టించేటప్పుడు ఈ రకంగా చేసుకొని మనం గనక కంపల్సరీ త్రీ మంత్స్ అలా కంటిన్యూ చేసామంటే మన ఒంట్లోని ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా క్యూర్ అయిపోతాయి. ఈవెన్ డయాబెటిక్ పేషెంట్స్ కి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది.
మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ ని కూడా తగ్గిస్తుంది. అందుకే ఇది డైట్ లో కూడా ఇంక్లూడ్ చేసుకోమని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అయితే మన ఒంట్లో ఉండే ట్రైగ్లిజరాయిడ్స్ ని కూడాను నార్మల్ చేస్తుంది. ఇటు సైడు దీన్ని తీపి వేప అని కూడా అంటారు. అంటే వేప చెట్టు ఎంతలాగా మనకు ఉపయోగపడుతుందో అదే విధంగా ఈ కరివేపాకు చెట్టు కూడా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో వేసామనుకోండి, ఒకసారి మనం వేస్తే చాలు, దాని విత్తనాలు స్ప్రెడ్ అయ్యి ఆ మనకి ఎలాగైతే తులసి మొక్కలు వస్తాయో అదే విధంగా ఈగలు కూడాను చుట్టూ అంతా కూడా రావడం జరుగుతుంది. కరివేపాకులోని ఇన్ని ఔషధ గుణాలు అయితే ఉన్నాయి. మీ అందరికీ కూడాను ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి. మరిన్ని ఇలాంటి బ్యూటిఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా ఫాలో అయిపోండి Srk Telugu beauty tips. రేపటి సరికొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Until bye.